ఏంటి గురుగారు, పిల్లలంతా బాగున్నారా?
అంతా బాగానే ఉన్నారయ్యా. ఏమిటి విశేషాలు?
అన్ని మామూలే. సరేనా?
సరే.
చూడండి, మీరు దెబ్బలు తింటాం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే అసలు నేరస్తులు మీరు కాదు కనుక. అందుకే మీరు తీసుకెళ్తున్న సరుకులు ఎవరో చెబితే మిమ్మల్ని వదిలేస్తాను. మర్యాదగా వాళ్ళు ఎవరో చెప్పండి. మీరు చెప్పరని నాకు తెలుసు. చెప్పకపోతే నేను వదలనని మీకు తెలుసు. అందుకే 24 గంటలు టైం ఇస్తున్నాను. మీరు గనక చెప్పకపోయారో జీవితంలో ఎప్పుడూ అనుభవించినటువంటి చిత్రహింసలు అనుభవిస్తారు.
ఓకే, వీడు గతంలో అనేక సార్లు మన వ్యాపారం మీద దాడి చేసే సరుకును పట్టుకున్నా ఫోన్లే చూద్దామని ఊరుకున్నాం. ఇప్పుడు వీడే మనంత చూసేటట్టున్నాడు. ఓకే,
నువ్వు ఇలా ఆవేశపడితే ఆయాసం తప్ప ప్రయోజనం ఏమీ లేదు. అర్జెంటుగా నువ్వు సెటప్ ఆలోచించాలి.
ఏముంది, వృత్తి మీద భక్తున్న వాళ్ళ బ్రతుకులు ఇలా అర్థంతరంగా ఆరిపోవలసిందే. మర్డర్ చేయడంలో స్పెషలిస్టుల్ని పిలిపించి ఈ ఎస్పీని కీర్తిశేషుణ్ణి చేయాలి. ఒరేయ్, వాడు మామూలు మనిషి కాదు, జాగ్రత్త.
రవి, బ్రతికే ఉన్న నిన్ను వాళ్ళు పోయినట్టు భావించి బాధపడుతుంటే, నీ సొంత తమ్ముడే నిన్ను పరాయివాడుగా ద్వేషిస్తుంటే నువ్వే వాళ్ళ రవిబాబుని ఎందుకు చెప్పవు? నాకు తెలిసిన నిజాన్ని వాళ్ళకు కూడా తెలియజేస్తే ఆ కన్నవాళ్ళు ఎంత సంతోషిస్తారు.
లేదు జయ, నా గురించి నిజం తెలిస్తే వాళ్ళు ఆనందించరు సరికదా, నన్ను అసహ్యించుకుంటారు.
రవి.
అవును జయ, ఆ రోజు ప్రవాహంలో కొట్టుకుపోయిన నేను కలకత్తాలో భూపాల్ అనే పేరు పడ్డ పెద్ద స్మగ్లర్కి దొరికాను. అతని నీడలో కాళిదాస్ అనే గూండాగా ఎదిగాను. అలాంటి దారుణమైన జీవితం నుంచి, దుర్మార్గపు అడ్డదారి నుంచి బయటపడ్డాను. ఆ కసాయివాడైన కాళిదాసు చరిత్రకు నిప్పు పెట్టి రాజాగా కొత్త జీవితం ప్రారంభించాను. జయ, నేరస్తుల పాలిటి సింహస్వప్నంలా బ్రతికే మా నాన్నగారు తన కన్న కొడుకు ఒక నేరస్తులని తెలిస్తే తట్టుకోగలడా? అన్నయ్య అంటే అనురాగం, అభిమానం ఉన్న నా తమ్ముడు చెల్లి వాళ్ళ అన్నయ్య ఒక గూండాని తెలిస్తే సహించగలరా? దయ, కరుణ, మమతలకు మరో రూపమైన నా తల్లి తన కన్న కొడుకు ఒక గజ దొంగని తెలిస్తే భరించగలదా? లేదు జయ, లేదు.
వాళ్ళిప్పుడు రవి పోయినందుకే బాధపడుతున్నారు. నా గతం తెలిస్తే రవి ఎందుకు బతికున్నాడా అని బాధపడతారు. అందుకే ఈ నిజం వాళ్ళకి తెలియటానికి వీల్లేదు.
అయితే వాళ్ళకి దగ్గరగా ఉంటూ వాళ్ళ బాధను చూస్తూ వాళ్ళకి నిజం చెప్పలేక నీలో నువ్వు అనుక్షణం బాధపడే కంటే ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవచ్చుగా.
తల్లిదండ్రుల ప్రేమకు నోచుకొని నేను కనీసం వాళ్ళని కళ్ళతోనైనా చూసుకుని తృప్తి పడదామని అనుకుంటున్నాను. పైగా ఎవరో దుర్మార్గులు వృత్తిని నమ్ముకున్న నా తండ్రిని చంపాలని ప్రయత్నిస్తున్నారు. ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నీడలాగా అనుక్షణం ఆయన కాపాడుకోవాలని ఇక్కడ ఉంటున్నాను. జయ, నేను నిన్ను అడిగేది ఒకటే.
ఏమిటి రాజా?
నేను రవినన్న నిజం నీకు తప్ప మరెవరికీ తెలియకూడదు.
తప్పకుండా.
ఒరేయ్ నర్సిగా, చేపలాగా మందు కొట్టడానికి కాదురా ధర్మరాజు మనకు డబ్బిచ్చింది.
ఏంటి గురు?
ఆ ఎస్పీ గారిని ఇక్కడ రప్పించి చావగొట్టడానికి.
అయితే ఎస్పీకి ఫోన్ కొట్టినా గురు?
చేయి చూడు, ప్రమాదంలో ఉన్నాను, వచ్చి కాపాడండి అని నమ్మేటట్టు ఫోన్ చేయి.
అలాగే గురు.
రాయ్, ఫోన్ చేయాల్సింది ఎస్పీకి కాదురా, అంబులెన్స్ కోసం హాస్పిటల్కి. ఎందుకంటే కాసేపట్లో చావు దెబ్బలు తినే మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి కావాలిగా.
ఎవరు నువ్వు?
నీ బాబుని బే. గురు చూసి కొట్టడం నేర్చుకోరా బేవకూఫ్.
ఏమిటి ధర్మరాజు గారు, ఏమిటి మీరు చెప్పేది?
ఏం చెప్పమంటారు ఎస్పీ గారు, ఈవేళ నన్ను చూడ్డానికి వచ్చిన బంధుమిత్రులు కొట్టాడు ఓకే, కానీ ఇలా పొరుగురు నుంచి వచ్చిన ప్రతి వాడిని కొట్టడం మీ ఊరి ఆచారమా అలవాటా అని చెప్పేసి ఆ పొరుగురు వాళ్ళు అడుగుతూ ఉంటే నేను ఏం జవాబు చెప్పాలి ఏమిటి? ఓకే
ఇది ఎక్కడ సెటప్ అండి? మన ధర్మరాజు గారు షష్ఠి పూర్తోత్సవం చేసుకుంటున్నారని పాపం వాళ్ళకి తెలిసి సంబరపడిపోయి వచ్చి గెస్ట్ హౌస్ లో కూర్చుని పురాణ పఠనం చేసుకుంటూ రామ్కోట్ రాసుకుంటున్నారండి. ఇంతలో రౌడీ రాజా వచ్చి డబ్బిస్తారా సస్తారా లేకపోతే రామ్కోట్ చించాలు పారేయమంటారా అని ఒకరి మీద ఒకరు వేసి పట్ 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 కొట్టేస్తారండి. ఈ సెటప్ మీకు ఏమైనా బాగుందా?
అది సరే ఎస్పీ గారు, ఈవేళ నా వాళ్ళని కొట్టాడు ఓకే, రేపు మీ బంధుమిత్రులు కొడతాడు ఓకే, కానీ రైలు స్టేషన్లో కూర్చుని కర్ర పట్టుకుని రైలు బండి దిగిన ప్రతి వాడిని పట్టు కొట్టేస్తూ ఉంటే మీరు అలా చూస్తూ కూర్చుంటే ఓకే?
అలాగే, అతనికి ఇప్పుడే కబురు చేస్తాను, మీరు వెళ్ళండి.
నమస్కారం.
వస్తాను, నమస్కారం.
రాజా, నువ్వు ధర్మరాజు గారి కోసం వచ్చిన పెద్ద మనుషుల్ని ఉత్తుపునైన కొట్టినట్టు రిపోర్ట్ వచ్చింది. ఎందుకు కొట్టావు?
ఆ విషయం వాళ్ళనే అడగలేకపోయారా?
నేను నిన్ను అడుగుతున్నాను, సమాధానం చెప్పు.
వాళ్ళు నేను కొట్టాను అని చెప్తే మీరు నన్ను పిలిపించి అడుగుతున్నారు, కానీ వాళ్ళని నేను కొట్టలేదు అంటున్నాను. మీరేం చేస్తారు?
నువ్వు కొట్టినట్టు 10 మంది సాక్ష్యం చెప్తున్నారు.
దేవుడి మీద ప్రమాణం చేసి పొట్టకూటి కోసం పవిత్రమైన న్యాయస్థానంలో పచ్చి అబద్ధాలు సాక్ష్యాలు చెబుతున్నారు ఈ రోజుల్లో. అలాంటి సాక్ష్యాలే మీరు నమ్మే మాట అయితే నేను కొట్టలేదని 20 మంది చేత సాక్ష్యం చెప్పిస్తాను.
ఆల్ రైట్ రాజా, నీ మీద అభిమానంతో ఈసారికి నిన్ను నమ్మి వదిలేస్తున్నాను. నువ్వు మరోసారి నేరం చేశావని తెలిస్తే ఆ దేవుడు అడ్డుపడ్డా సరే నిన్ను వదిలిపెట్టను. Now you can go.
ఆ ఎస్పీ గారిని ఆ రాజా మీద ఉసుగొలిపేసి మనం తప్పేసుకున్నాం. ఏదో ఒక రోజున ఏదో ఒక మిష మీద ఆ రాజాగారిని కొట్లో వేసేస్తాడు.
కానీ ఆ రాజాగాడు అసాధ్యుడే. ఈ నాటకం నడిపించింది నువ్వేనని తెలిస్తే వాడు నీ మీద పడి నీ చెయ్యి వంచేసి నీ కాలు విరిచేసి నీ కన్ను పొడి చేసి.
చిచ్చి నోర్మై, ఎంతసేపు నువ్వు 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 అని నా గురించే మాట్లాడతావే, ఇందులో నీకు భాగం ఉంది. ఒకవేళ ఆ రాజాగాడికి అలాంటి దౌర్భాగ్యపు సంకల్పమే కలిగితే ముందుగా నీ ఇంటికే వచ్చి నీ పనే పట్టేస్తాడు. అసలు పిట్ట పర్సనాలిటీ కదా నీది.
అలా అని విర్రవీగిన పురాణాల్లోని ప్రతి రాక్షసుడి పని పట్టాడు ఆ దేవుడు, తెలుసా?
ఎలా వచ్చావంట రాజా?
నేను ఇందాక చెప్పిన కార్యక్రమాన్ని అమలు చేయడానికి వచ్చాడేమో.
నువ్వు నోర్మై, నువ్వు చెప్పు రాజా.
స్టేషన్లో రౌడీలను అడ్డు పెట్టుకుని మీరు ఆడిన నాటకానికి అభినందనలు తెలియచేద్దామని.
అంటే మాటలతోనా చేతలతోనా?
నువ్వు చెప్పు రాజా.
ప్రస్తుతానికి మాటలతోనే. ధర్మరాజు, ఆ రౌడీలని ఎవరు పిలిపించారో ఎందుకు పిలిపించారో నాకు తెలుసు. చూడు, ఆ ఎస్పీ గారికి మళ్ళీ ఎవరైనా ఏదైనా హాని చేయాలని ప్రయత్నించారో వాళ్ళ ప్రాణాలు తీసి శవాన్ని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకు నక్కలకు పడేస్తాను. ప్రత్యేకించి ఆ విషయం నువ్వు తెలుసుకుంటే మంచిది. నువ్వు కూడా.
ఓకే.
ఏమీ లాభం లేదు. ఇమీడియట్ గా ముందు నేను హైదరాబాద్ వెళ్ళిపోయి ఎస్పీ గారి సంగతి చూసి ఆ తర్వాత వీడు ఆట కట్టించాలి. పోయి మందు.
ఏమిటి ధర్మరాజు బావా, హైదరాబాద్ నుంచి వచ్చిన అర్జెంటుగా రమ్మని నాకు ఫోన్ చేశావు? నీ మంత్రి బాబు పదవి ఏమైనా పోయిందేంటి?
ఎంతసేపు మా బావకు బడి ఏడుస్తావే తప్ప ఆ రాజాగాడు పోవాలి, ఎస్పీ గారు పోవాలని అడగొచ్చు కదా.
సర్లేవయ్యా, ఏదో మాట వరుసగా అన్నాను కానీ అలా గిలగిలాడిపోతావేమిటి? ఏమిటి అసలు విషయం?
ఏమీ లేదు. ఆ అసలు సిసలు డెకాయిటీ శేషుగాడు కోసం నేను అక్కడ అనుకోకుండా నాకు అదృష్టం ఎదురైంది.
ఏమిటయ్యో
ఆ అదృష్టం పేరు కాశీరామ్. కాశీరామ్, ఇతనే కాశీరామ్.
బావా, గారడి వాడు బుట్టలోంచి చెవల పిల్లిని తీసినట్టు ఇతను ఎక్కడి నుంచి తీసుకొచ్చావయ్యా?
ఈ కాశీరామ్ ఆ రాజాగాడి పాత జీవితానికి ప్రత్యక్ష సాక్షి. ఈ ఆల్బమ్ ఆ రాజాగాడి గత బ్రతుక్కి ఆగ్నేయాస్త్రం. ఈ ఆల్బమ్ మన చేతిలో ఉండగా ఆ రాజాగాడిని పామును పట్టి ఆడించినట్టు ఆడించవచ్చు. కావాలంటే నువ్వు చూడు ఈ ఆల్బమ్. రాజా, నువ్వు మా జీవితాలను రిస్కులో పెట్టాలనుకుని నీ జీవితాన్ని ఇరుకున పెట్టుకున్నావు కనుక నువ్వు ఆడుకుంటావో పాడుకుంటావో తొందరగా తేల్చుకో. ఆ తర్వాత ఛాన్స్ ఉండదు. అసలు మన వ్యాపారం ఏమిటి, దాని భవిష్యత్ ఏమిటి, దాని మంచి అంటే అది ముచ్చటించు.
ఏముంది బావా, వీలైనంత వరకు ఆహార ధాన్యాలు దోచేసి దాచేసాం.
ఓకే.
ప్రతి కొట్టు దగ్గర నో స్టాక్ అన్న బోర్డు పెట్టేశాం.
ఓకే,
బా
అయ్యగారు, నాదో చిన్న డౌట్ అండి.
అడుగు.
సరుకంతా గోడల్లో దాచేశారు, బాగానే ఉందండి. పందికొక్కులు ఎలకలు దూరు సరుకంతా బొక్కేస్తే.
ఇప్పుడు చెలరేగిన కరువు కాటకాలకి, దోపిడీ దొంగతనాలకి అన్నింటికీ కారణం ఆ కాళిదాసేనని చెప్పి ప్రజలు పత్రికలు నమ్మేస్తాయి.
బా బా
అప్పుడు పోలీసుల మీదకెళ్ళి ఏమిటి అరాచకం అని అడుగుతాం.
బా బావో.
ఏమిటో మీరు యూనిఫారాలు వేసేసుకుని విజిల్స్ కొట్టేసి లాఠీలు పట్టుకుని జీపులు ఎక్కి తిరిగేస్తే ఆ అన్యాయాలు తొలగిపోవు సార్.
ఆ కాళిదాస్ గాడు ఎవడో గంటకో దోపిడీ, పూటకో రేపు, రోజుకో మర్డరు టైం టేబుల్ ప్రకారంగా చేసేస్తుంటే మరి మీరు ఇలా ఊరుకుంటే అసలు ఈ సెటప్ ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
అది ఓకే, ఇప్పుడు ధాన్యం గొడవలన్నీ దోచేసి జనానికి తిండి గింజలు లేకుండా చేసేస్తున్నాడే.
స్టోర్స్లో సామాన్లు లేవు, ఇళ్ళలో తిండి గింజలు లేవు. ఆ కాళిదాస్ గారి కారణంగా ఊరందరూ మలమల మాడి చచ్చిపోతున్నారు.
మీ బోట్లేమో మాలాంటి పెద్దోళ్ళ ఇళ్ల మీదకి వచ్చేసి రూల్స్ మాట్లాడేసి అధికారాలు చూపించేసి వార్నింగ్లు ఇచ్చేసి వెళ్ళిపోతే సరిపోదు సార్. ఆ ముద్దాయిని పట్టుకుని లోపల పెడితే అప్పుడు ఓకే.
వాడిని పట్టుకుని లోపల పడకపోతే మేము బ్రతికేటట్లు ఏమండి? మేము బ్రతకపోతే ఊరు సెటప్ ఏమవుతుందో మీరే ఆలోచించండి.
అది ఓకేలే.
చూడండి ధర్మరాజు గారు, పోలీసులు పబ్లిక్ సర్వెంట్స్ గనక ప్రతి ఒక్కరు ఉంటుంది. కాకపోతే ఆలోచించి అనటంలో అర్థం ఉంటుంది. ఆ కాళిదాసును పట్టుకోవడానికి నిద్రాహారాలు మాని శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. అవసరమైతే త్వరలో స్పెషల్ ఆఫీసర్ను కూడా రప్పిస్తాను.
ఓకే ఎస్పీ గారు, మీరు పైనుంచి పెద్ద ఆఫీసును దింపుతారో మాంతారో నాకు తెలియదు. మీకు తెలుసు కదా మినిస్టర్ పొజిషన్లో మా బావ హైదరాబాద్లో ఉన్నాడని. అయినా మీ మీద ఉన్న నమ్మకంతో ఇప్పటి వరకు నేనేం కలగజేసుకోలేదు. మరి ఇంకా ఆలోచించకుండా ఫోన్ కొట్టేశాను అంటే ఇక మీరు ఆ సీట్లు ఉండరు, ఈ జిల్లాలోనూ ఉండరు. ఓకే
అబ్బా, మీరు ఫోన్ అయినా కొట్టాలి, నాకు అది అక్కర్లేదు. మా పెరట్లో కాకిని చూస్తాను, దాని మెడలో చీటీ కట్టి వదులుతాను, దాని రెక్కలు పట్టుకుని మా మినిస్టర్ బాబు వచ్చేస్తాడు. వచ్చేసాడంటే మీ సెటప్ అంతా మారిపోద్ది అని నేను అనకూడదు అనుకోండి.
ఓకే ఎస్పీ గారు, మీ క్షేమం దృష్ట్యా మా క్షేమం దృష్ట్యా ఆ కాళిదాసుని వెంటనే లోపల పడేయండి. మరి ఇంతకన్నా చెప్పేదేమీ లేదు, వస్తాం. రావాయా కైలాసం.
విజ్ఞప్తి మనవి చేస్తున్నాను.
మోసం జయ, ఇదంతా మోసం. కాళిదాసు పేరుతో జరుగుతున్న ఈ నేరాలకు నాకు ఎలాంటి సంబంధం లేదు. నన్ను నమ్ము జయ.
అయితే ఇవన్నీ ఎవరు చేస్తున్నారంటావు? చేసే మనిషి ఆ కాళిదాస్ పేరెందుకు ఉపయోగిస్తున్నాడంటావు?
అందుకే ఇదంతా మోసం అంటున్నాను. ఎవడో నా గతం తెలిసిన మనిషి నా మీద కక్షగట్టి పగబట్టి చనిపోయిన ఆ కాళిదాసును తిరిగి బతికించాడు. ఆ పేరుతో ఈ దొంగతనాలు దోపిడీలు సాగిస్తున్నాడు. వాడెవడో తెలుసుకుని వాడి అంతు తేలుస్తాను.
ఓ కాళిదాస్.
నో సే రాజా, మారిపోయిన నన్ను మళ్ళీ నేరస్తుడుగా చిత్రీకరించడానికి ప్రయత్నించేది నువ్వేనన్నమాట.
ఊరు మారినా పేరు మారినా గతం మనిషిని వదిలిపెట్టదు కాళిదాస్. నీ గతంలో నీ మీద పగబట్టిన నేను నీడలాగా నీ వెనకే వచ్చాను. నా పగ తీర్చుకోవడానికే నీ పేరుతో ఈ నేరాలన్నీ చేస్తున్నాను. చట్టం అనుమానించిన రోజున పట్టుకునేది నన్ను కాదు, నిన్ను.